హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my channel. ముందుగా అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. మా ఇంట్లో మేమైతే అమ్మవారిని చక్కగా రెడీ చేసుకొని పూజ అయితే చేస్తున్నాము. ఇప్పుడు మా ఇంటి అమ్మవారిని అయితే మీకు చూపిస్తాను. మీలో ఎంతమంది శరన్నవరాత్రులు పూజ చేస్తారు? మన ఆంధ్ర సైడ్ అయితే దసరా నవరాత్రులు చేసుకుంటారు. అలాగే తెలంగాణ సైడ్ అయితే బతుకమ్మ చేస్తారు. అందరు చక్కగా ఇంట్లో పూజ చేసుకొని అమ్మవారిని ఇంట్లోకి రమ్మని ఆహ్వానిస్తూ పూజ అయితే జరుపుకోండి. ఇప్పుడు మా ఇంటి అమ్మవారిని మీకోసం అయితే చూపిస్తాను, చూద్దాం రండి.
మా పూజా మందిరం మీకైతే ఇప్పుడు ఒకసారి చూపిస్తాను. స్టార్టింగే పూజా మందిరం గడపకి కొన్ని ఫ్లవర్స్ అయితే ఇట్లా దండలాగా రెడీ చేసి వేసాము. అలానే దండ పక్కన వచ్చేసి కృష్ణుడి యాంగిల్స్ అనేవి రెండు వైపులా కూడా తగిలించాము. మనం ఇప్పుడు లోపలికైతే వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళిపోగానే స్టార్టింగ్ లో మనకి పెద్ద వెంకటేశ్వర స్వామి పటం, అలానే స్వామివారి పటం చుట్టూ మనకి కొన్ని ఫ్లవర్స్ అయితే డెకరేషన్ చేశాము. ఇక్కడ రెండు వైపులా కూడా గంట దీపం అయితే వెలిగించాము. ఈ గంట దీపం అనేది మేము ఇన్స్టా పేజీలో తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఇత్తడి ఆవు దూడ విగ్రహం ఒక చిన్న గిన్నెలో, ఇత్తడి గిన్నెలో కొన్ని రంగురాళ్ళు పోసి అందులో ఆవు దూడ విగ్రహాన్ని అయితే ఉంచాము. పక్కనే మనకి చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం, ఇటు సైడ్ వచ్చేసి ఇక్కడ కూడా ఆవు దూడ విగ్రహం అయితే రెండు వైపులా పెట్టాము. ఆవు దూడ విగ్రహాలు రెండు వైపులా పెట్టి మధ్యలో వెంకటేశ్వర స్వామి విగ్రహాలను పెట్టేసి బంతి పూలతోటి చక్కగా అలంకరణ చేసుకొని వెంకటేశ్వర స్వామికి కాసులు పేరు దండగా వేశాము. అలానే అలివేలు పద్మావతి అమ్మవార్లకు ముత్యాల పూసలతోటి దండలైతే వేశాము.
పక్కనే మరొక ఆవు దూడ విగ్రహం. ఆవు దూడ విగ్రహానికి అమ్మవారి ఫేస్ అయితే క్లియర్గా కనిపిస్తుంది కదా. ఈ విగ్రహానికి అమ్మవారి ఫేస్ని అయితే ఇచ్చారు. రెండు వైపులా కూడా మనకి ఆవు దూడ విగ్రహాలను పెట్టేసి పైన వచ్చేసి వెంకటేశ్వర స్వామి, పద్మావతి, అలివేలు అమ్మవార్లు, అలానే రెండు వైపులా కూడా ఏనుగు విగ్రహాలు అయితే పెట్టాము. కింద వచ్చేసి వెంకటేశ్వర స్వామి శంకు చక్రాలు అయితే ఉన్నాయి. ఈ బాక్స్ వచ్చేసి మనకి
వెంకటేశ్వర స్వామి వారి శరణాలు, అలానే ఇందులో సాంగ్స్ కూడా వస్తాయి, లైటింగ్ కూడా ఉంటుంది. మనం ఇది కరెంటు ప్లగ్తో సెట్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు. ఈ బాక్స్ అనేది మాకు గృహప్రవేశానికి స్వామివారి బాక్స్ అనేది గిఫ్ట్ చేశారు.
పూజా మందిరానికి రెండు వైపులా కూడా అరటి ఆకులు అనేది అయితే పెట్టాము. ఈ అరటి ఆకులు అనేది మేము తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకున్నాము.
ఈ అరటి ఆకులు అనేది పూజ చేసుకునేటప్పుడు మనము తీసి ఆకులు అన్ని సెట్ చేసుకొని పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. మనకి ఆకులు వద్దనుకుంటే గనుక ఆకులన్నీ తీసి మనము స్టాక్ చేసుకోవచ్చు. ఇక్కడ అమ్మవారి విగ్రహం కనిపిస్తుంది కదా, ఈ అమ్మవారి విగ్రహం వచ్చేసి లలిత అమ్మవారు.
అలానే శివుడు పార్వతీదేవి విగ్రహం.
సెకండ్ స్టెప్లో వచ్చేసి పెద్ద పాలరాతి సాయిబాబా విగ్రహం. చూడండి, బాబాని మేము లోటస్ ఫ్లవర్స్లో కూర్చోబెట్టాము. ఇక్కడ కనిపిస్తుంది కదా లోటస్ ఫ్లవర్స్. ఈ లోటస్ ఫ్లవర్స్లో బాబాని అయితే కూర్చోబెట్టాము. ఇక్కడ వచ్చేసి ఉప్పు దీపం. ఉప్పు దీపం అనేది వెలిగించుకుంటే ప్రతి శుక్రవారం రోజు కూడా చాలా మంచిది. మన ఇంట్లో వాడుకునే ఉప్పు కాకుండా బయట దుకాణం నుంచి తెచ్చుకొని ఆ ఉప్పు అనేది ఒక మట్టి ప్రమిదలో వేసుకొని ఆ ప్రమిద పైన మరొక ప్రమిద పెట్టి దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. మన ఇంటికి లక్ష్మీదేవి వచ్చినట్టే, అలానే నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా పోతుంది. మేము ఈ ఉప్పు దీపంలో అమ్మవారికి కావాల్సిన అక్షింతలు కూడా పెట్టాము. ఇక్కడ చిన్న వినాయకుడి విగ్రహం. చిన్న ఇత్తడి గిన్నె తీసుకొని మన ఇంట్లో ధాన్యం ఉంటుంది కదా, ఆ ధాన్యం అనేది ఈ ఇత్తడి గిన్నెలో పోసి వినాయకుని విగ్రహాన్ని అయితే పెట్టాము. ఇలా పెట్టడం వల్ల మన ఇంట్లో ఎప్పుడు వినాయకుడు కొలువై ఉంటాడు. అలానే ఎప్పుడు మనం మొదటగా వినాయకుడికి పూజ చేసుకోవాలి. విఘ్నాలన్నీ తొలగి సుఖ సంతోషాలతో ఉండాలని ఆ వినాయకుడు దీవిస్తూ ఉంటాడు. ఇప్పుడు మీకోసం మా ఇంటి అమ్మవారి విగ్రహాన్ని అయితే చూపిస్తున్నాను, చూడండి. ఈ అమ్మవారి విగ్రహం శ్రీకాళహస్తిలో అత్తయ్య గారు అయితే తీసుకొచ్చారు. ఒకరోజు ముందుగానే విగ్రహం మొత్తం కూడా పసుపు పూసి కుంకుమ బొట్లు ఇలా అలంకరణ చేసి అమ్మవారికి శారీ కుట్టి అలానే కొత్తగా పట్టీలు అయితే పెట్టాము. మట్టి గాజులతోటి అలంకరణ చేసి అమ్మవారికి ఎంతో ఇష్టమైన కాసుల పేరుని దండగా వేసి ఈ డెకరేషన్ అంతా కూడా అత్తయ్య గారే తయారు చేశారు. చూడండి, మా ఇంటి అమ్మవారు ఎంత కలగా కనిపిస్తుందో,
ఎంత కలగా కనిపిస్తుందో చూడండి. అమ్మవారి విగ్రహం మొత్తం కూడా పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి ఇలా అలంకరణ అయితే చేశాము. విగ్రహం అంటే అంత పెద్ద విగ్రహం ఏం కాదండి, మీడియం సైజు విగ్రహం. అయితే ఇంత పెద్దగా విగ్రహం కనిపించడానికి మేము అమ్మవారికి స్టూల్ అయితే వేసాము. అమ్మవారికి ఎంతో ఇష్టమైన లోటస్ ఫ్లవర్స్లో దీపారాధన చేసి
ఈ దేవి నవరాత్రుల్లో కుంకుమ పూజ అనేది చేస్తున్నాము. కుంకుమ పూజ చేసేటప్పుడు అమ్మవారి విగ్రహాన్ని 9 రోజులు కదిలించకుండా చూసుకోవాలి. ఎంతో నిష్టగా ప్రతిరోజు కుంకుమ పూజ అనేది చేయాలి. కుంకుమ పూజ చేయడం వల్ల మనం కోరుకున్న కోరిక నెరవేరుతుంది. అమ్మవారి విగ్రహం పక్కనే లక్ష్మీదేవి విగ్రహం కనిపిస్తుంది కదా. ఈ లక్ష్మీదేవి విగ్రహానికి మేమైతే ఒక ఇత్తడి గిన్నె తీసుకొని అందులో మన దగ్గర ఎన్ని రూపాయి కాయిన్స్ ఉంటే అన్ని రూపాయి కాయిన్స్ అనేది ఈ గిన్నెలో పోసేసుకొని అమ్మవారిని ఈ ధనంలో కూర్చోబెట్టాము. రెండు వైపులా కూడా చిలక దీపాలలో కుంకుమ, అమ్మవారికి ఎంతో ఇష్టమైన పసుపు కుంకుమ పెట్టి, అలానే అమ్మవారి ఎదురుగా కుబేరుడు. కుబేరుడు అంటే
వెంకటేశ్వర స్వామికి అప్పిచ్చిన దేవుడు. వెంకటేశ్వర స్వామి ఎంత అప్పు తీరుస్తున్నా కూడా అది వడ్డీ లెక్కనే వస్తుంది, కానీ అసలు అనేది తీరదంట. ఆ స్వామి పేరే కుబేర స్వామి.
అమ్మవారికి ఇష్టమైన కామాక్షి దీపాలని రెండు వైపులా కూడా వెలిగించాము. ఫస్ట్ స్టెప్పులో వెంకటేశ్వర స్వామి విగ్రహం, అలానే ఆవు దూడ విగ్రహాలు చూసాం కదా. రెండవ స్టెప్లో వచ్చేసి మా ఇంటి అమ్మవారిని అయితే చూపించాను. అలానే ఇప్పుడు మూడవ స్టెప్లో వచ్చేసి ఈ మధ్య ఎక్కువగా పూజ చేస్తున్న అమ్మవారి పేరు వారాహి అమ్మవారు. ఇప్పుడు వారాహి అమ్మవారి విగ్రహాన్ని అయితే మీకు చూపించబోతున్నాను. ఈ వారాహి అమ్మవారి విగ్రహానికి
నిష్ఠతోటి వారాహి అమ్మవారికి పూజ చేస్తే మనం ఏ కోరిక కోరుకున్నా కూడా ఆ కోరిక అనేది నెరవేరుతుంది. అలానే మీరు ఎన్ని వారాలు అనుకుంటున్నారో అన్ని వారాలైతే పూజ అనేది పూర్తి చేయండి. అట్లానే అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలు పెట్టవచ్చు, లేదా ఇంట్లో పండు పలహారాలు ఉంటాయి కదా, అవైనా కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అమ్మవారి దగ్గర మేమైతే లవంగాలు, యాలుక్కాయలు, శంకువు, గవ్వలు, అలానే చిట్టి గాజులు, అష్టలక్ష్ముల పీఠకం అనేది పెట్టాము. పీఠకం దగ్గర కుంకుమ పూజ అనేది చేస్తున్నాము. అమ్మవారి విగ్రహం రెండు వైపులో కూడా దీపలక్ష్ముల్లో ఎల్లో కలర్ చిట్టి గాజులు, అలానే రెడ్ కలర్ చిట్టి గాజులు అయితే పెట్టాము. ఇటు వైపు చూస్తే మనం కనిపిస్తుంది కదా కల్పవృక్షం. కల్పవృక్షం అలానే అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవి ఇంట్లో ఉంటే చాలా మంచిదండి. అన్నపూర్ణాదేవి అంటే అన్నం పెట్టే దేవత కాబట్టి అమ్మవారి విగ్రహాన్ని కూడా మేమైతే పెట్టాము. అలానే ఇక్కడ వెంకటేశ్వర స్వామి రూపంతో ఉన్న లక్ష్మీదేవి రూపం కలిపి ఉన్న దీపాన్ని అయితే ఇక్కడ వెలిగించాము.
అన్నపూర్ణాదేవి దగ్గర అమ్మవారి పాదాలు పెట్టాము. అలానే వారాహి అమ్మవారి దగ్గర కూడా అమ్మవారి పాదాలు అయితే పెట్టాము. అమ్మవారి రెండు వైపులా కూడా చిన్న దీపలక్ష్ముల్లో పసుపు కుంకుమ పెట్టాము. రెండు వైపులా కూడా తామర పువ్వుల్లో దీపారాధన అయితే చేశాము.
మా అమ్మవారు మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching video. Bye friends.